ఒకరోజు ఒక చిన్న పాప తన రెండు చేతుల్లో రెండు ఆపిల్స్ పట్టుకుని ఉంటుంది. అది చూసి వాళ్ళమ్మ నాకు ఆపిల్ ఇవ్వు తల్లి అని ప్రేమగా అడుగుతుంది. ఆ పాప వెంటనే రెండు ఆపిల్స్ ను ఒక్కొక్కటిగా కొరుకుతుంది. అది చూసిన తల్లి మనసు కాస్త చివుక్కుమంటుంది. ఇంత చిన్న వయసులోనే తన బిడ్డ స్వార్థం చూసి తల్లి మొహంలో నవ్వు మాయమవుతుంది. అక్కడి నుంచి వెళ్లి పెరట్లో ఓ చెట్టు కింద కూర్చుంటుంది. ఇంతలో ఆ పాప తల్లిని వెతుక్కుంటూ వచ్చి ఒక చేయి ముందుకు చాచి, అమ్మా ఈ ఆపిల్ తీయగా ఉంది, ఇది తీసుకో అని అంటుంది. ఆ పాప రెండు ఆపిల్స్ ఎందుకు కొరికిందో తల్లికి అప్పుడు అర్థమవుతుంది. తను ఆలోచించిన విధానానికి సిగ్గుపడుతుంది. అంతేకాదు తన తప్పును గ్రహించి బాధపడుతుంది. ఈ ఎంటైర్ స్టోరీ మనకేం సూచిస్తోంది అనంటే, ఆ చిన్న పాప చేసే పని చూస్తే మనలో ఎవరికైనా సరే నెగటివ్ అభిప్రాయం కలగవచ్చు. కానీ వాస్తవానికి ఆ పాప చెయ్యాలనుకున్న పని ఎంతో మంచిది. వాళ్ళ అమ్మకి తెయ్యని యాపిల్ ఇవ్వాలనుకుంది. కానీ తల్లి ఆ బిడ్డను అర్థం చేసుకోలేకపోయింది. నిజ జీవితంలో కూడా మనలో చాలా మంది ఎదుటి వారి భావాలను అర్థం చేసుకోకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఏదో ఒక్క చర్యను చూసి మనిషిని జడ్జి చేయటం, వారిపై వెంటనే ఒక అభిప్రాయానికి రావటం, కొన్నిసార్లు మంచి మనిషిని కూడా తప్పుగా అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందుకే ఒకరి ప్రవర్తన చూడగానే ఇతను ఇలానే ఉంటాడు అనేటువంటి అభిప్రాయానికి ఎప్పటికీ రాకూడదు. వారితో మాట్లాడాలి, వారి వైపు నుంచి కూడా మనం విషయాన్ని చూడాలి, ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడే మనం ఏ నిర్ణయమైనా సరే తీసుకోవాలి. ఒక్కో విషయానికి సంబంధించి ప్రతి ఒక్కరికి ఒక్కో కథ ఉంటుంది. మనం వారి కోణంలో చూస్తేనే మనకు అది అర్థం అవుతుంది. అందుకే మనం ఏదైనా విషయాన్ని చూసిన వెంటనే, విన్న వెంటనే ఎప్పటికీ కూడా ఒక నిర్ణయానికి రావద్దు. దానివల్ల మన జీవితంలో ఒక మంచి మనిషిని కూడా కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. మీరేమంటారు? కింద కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి. ఎందుకంటే కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల మన జీవితంలో ఒక మంచి మనుషులను కూడా కోల్పోయినటువంటి సందర్భాలను చాలానే చూస్తూ ఉంటాము.